ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కళ్ళు కూడా మంచి ఆరోగ్యంతో నిండు నూరేళ్లు బ్రతకాలని ఈ వీడియోతో మీ ముందుకు వచ్చిన. మంచి ఆరోగ్యంతో అని అనగానే మీకు అర్థమైపోయి ఉండొచ్చు. ఆ ఒక్క ఆహారం తినడం వల్ల మనకు 300 రకాల healthbenefits ఉన్నాయి.
ఫ్రెండ్స్
మన లైఫ్ గురించి, మన కెరీర్ గురించి మనం ఎంతగా ఆలోచిస్తామో మన ఆరోగ్యం గురించి కూడా మనం అంతకన్నా ఎక్కువ ఆలోచించాల్సిన అవసరం ఉంది. మళ్ళీ చెప్తున్నా, మన ఆరోగ్యం గురించి మనం అంతకన్నా ఎక్కువగా ఆలోచించాల్సిన అవసరం ఉంది.
ఉంది.
సరే, ఇక లేట్ చేయకుండా మ్యాటర్లోకి వెళ్ళిపోదాం ఫ్రెండ్స్. ఇదిగో చూస్తున్నారు కదా, ఆ 300 రకాల healthbenefits ఉన్న ఫుడ్ ఇదే. ఇదే moringaleaves. దీన్నే మనము తెలుగులో మునగాకు అని. ఈ మునగాకుతో నేను ఎక్స్పెరిమెంట్ కూడా చేశాను.
ఈ
మా అమ్మమ్మ షుగర్ పేషెంట్ అనమాట. ఆమెకు నేను వారం రోజుల పాటు ఈ మునగాకుని జ్యూస్ చేసి ఇచ్చాను. ఈ మునగాకు జ్యూస్ ఎలా చేసుకోవాలో చిటికలో చెప్పేస్తా వినండి. ఈ లీవ్స్ ని మంచిగా వాటర్ తో కడిగి ఆ ఆకుల్ని మంచిగా తెంపేసుకోండి. ఇక కొంచెం అల్లంతో కూడా తీసుకోండి. ఆ రెండు కలిపి మిక్సీ జార్ లో వేసేసి ఒక గ్లాస్ వాటర్ పోసేసి మిక్సీ పట్టేసేయండి. మిక్సీ పట్టిన తర్వాత ఆ జ్యూస్ ని వడకట్టేసి ఆ వడకట్టిన జ్యూస్ లో ఒక హాఫ్ లెమన్ పిండేసుకోండి. ఇక గింతే మునగాకు జ్యూస్ అయితే రెడీ అయిపోయింది. ఇక గిదే జ్యూస్ ని వారం రోజుల పాటు మా అమ్మమ్మకి ఇచ్చాను. ఆమె మళ్ళీ వెళ్ళి చెక్ చేసుకుంటే షుగర్ జ్యూస్ తాగబుద్ధి కాని వాళ్ళు కర్రీ చేసుకోండి మంచిగా.
ఇక
అసలు కర్రీ అయితే టేస్ట్ వేరే లెవెల్ అనుకో. ఇక కర్రీ కూడా ఎట్లా చేయాలో చూపిస్తా పదండి ఫ్రెండ్స్.
ఇవ్వండి.
కర్రీ కూడా ఎలా చేయాలో క్లియర్ గా చూపిద్దాం అనుకున్నాను. కిచెన్ లోకి వచ్చేసరికి మా అమ్మ దానికి కోసి కారం పెట్టేసింది. సబ్స్క్రైబ్.